నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ సింహాద్రి ప్రస్తుతం మనతోటి విజ్ఞాన్ గారు ఉన్నారు వెల్కమ్ చేద్దాం నమస్తే అండి నమస్తే ఎలా ఉన్నారు ఫైన్ ఈ న్యూస్ చూసారా మీరు ఒక అతను తన భార్యని చంపి కుక్కర్లో వేసి రోటీలా దంచాడని దానిపైన ఏం చెప్తారు మీరు ఇది రంగారెడ్డి జిల్లా మీర్పేట్ మీర్పేట్ అంటే తెలుసా మన వండర్లైలే రూట్ బాలాపూర్ బాలాపూర్ లడ్డు ఆ ఏరియా మీర్పేట్ అంటే మీర్పేట్ లో జరిగింది ఇష్యూ ఇది అక్కడ న్యూ వెంకటేశ్వర కాలనీలో గురుమూర్తి వాళ్ళ వైఫ్ తో పాటు ఉంటున్నాడు ఈ గురుమూర్తి అంటే రిటైర్డ్ ఆర్మీ జవాన్ అంటే ఆర్మీలో పనిచేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని వచ్చాడు థర్టీ నైన్ ఇయర్సేవి ఇతనికి ముప్పై తొమ్మిది వాళ్ళ ఆవిడకి ముప్పై ఐదు ఏళ్ళు అంతే అండ్ పిల్లలు ఉన్నారు ఇద్దరు ఆ రిటైర్డ్ ఆర్మీ అయిన తర్వాత అక్కడ దగ్గరలో డిఆర్డిఓ ఉంటది ఓవైసీ హాస్పిటల్ దగ్గర ఆ డిఆర్డి ఈయన సెక్యూరిటీ గార్డ్ లాగా పనిచేస్తున్నారు హోమ్ గార్డ్ చేస్తున్నారు ప్రజెంట్ భార్య మీద అనుమానం పెంచుకున్నాడు వీ భార్య ఎవరయ్యా అంటే అసలు వీళ్ళిద్దరు ఇక్కడ వాళ్ళు కాదు ప్రకాశం జిల్లాకు చెందిన వాళ్ళని అయింది అక్కడ ఉప్పాల సుబ్బమ్మ వెంకటరమణ దంపతులకి ముగ్గురు పిల్లలు పెద్ద ఆవిడ ఈ మన వెంకట మాధవి ఇతను చంపిన ఆవిడ చనిపోయిన ఇయర్స్ బ్యాకే పెళ్లి చేశారు ఆర్మీకి వెళ్ళాడు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని వచ్చాడు న్యూ వెంకటేశ్వర కాలనీలో పిల్లలతో పాటు వీళ్ళ కుటుంబం ఉంటుంది అనుమానం పెంచుకున్నాడు పెళ్ళం పైన ఆ ఎవరితోనో మాట్లాడుతుంది ఎవరితోనో తిరుగుతుంది నేను లేనప్పుడు ఇంకెవరెవరితోనో తను గడుపుతుంది అన్నట్లుగా అనుమానం పెంచుకున్నాడు తరచూ వేధించేవాడు కొట్లాడేవాడు ఎటెళ్ళావు చెప్పు గంటకు రావాలి రెండు గంటలు అయింది ఎందుకు ఇంత లేట్ వచ్చావు తెలిసిందే కదా నార్మల్ గా మనకి ఇప్పుడు ఇవాళ రేపు ఏంటంటే ఫ్రీ బస్సులు పెట్టేసరికి లేడీస్ కి లేడీస్ మొబిలిటీ ఎక్కువ అయిపోయింది పాపం వాళ్ళు చక్కగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు హ్యాపీగా రావచ్చు ఫ్రీడమ్ వచ్చింది ఫ్రీడమ్ వచ్చింది ఇప్పుడు ఏదైనా వస్తువు మనకు తక్కువలో కావాలంటే మనం ఈ సిద్ధాంబర్ బజార్ కో బేగం బజార్ కి జనర ఎట వెళ్తాం ముందు ఏంటంటే అక్కడికి వెళ్తే తక్కువ అంట గుడి కూరగాయలు కొంటాం అక్కడికి వెళ్తే తక్కువ అని కొత్తపేటకి వెళ్ళి ఫ్రూట్స్ కొనే వాళ్ళు ఇప్పుడు లేదు మార్కెట్ ఎటో షిఫ్ట్ చేశారు ఇక్కడ వాళ్ళంతా ఎర్రగడ్డ సైడ్ వెళ్తారు ఎందుకు కొంచెం లాంగ్ వెళ్తారు అంటే అక్కడ తక్కువ ఓ ఐదు వందలు పెడితే గంపెడు గంపెడు కూరగాయలు వస్తాయి అదే మన ఇంటి దగ్గర ఐదు వందలు పెడితే ఆ పూటకు కూడా వస్తాయో రావో తెలియదు ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎలాగూ ఫ్రీ బస్ ఉంది కదా ఏదైనా కొనాలనుకుంటే ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి కొనాలంటే కొంచెం కిలో కిలో కొనాలనుకుంటే బేగం బజార్ వెళ్తాం ఇలా ఒకటి రెండు వస్తువులు కొనడానికి ఆడవాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కొంచెం ఫ్రీ అయిపోయింది రెండోది కాలక్షేపానికి ఇంట్లో పాపం వాళ్ళకి టీవీ సీరియల్ తప్ప ఏ ఉండేవి కాదు ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి రావాలన్నా ఇంకెక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా ఇప్పుడు ఫ్రీ బస్ ఉపయోగపడుతుంది చక్కగా ఒక గంట సేపు వెళ్ళి వాళ్ళ ఇంట్లో లంచో గించో చేసి మళ్ళీ రావడం ఇలాంటి ఉన్నప్పుడు ఈ భర్తలు ఏం చేస్తున్నారంటే ఇన్నాళ్ళు లేని ఇప్పుడే బయటికి వెళ్తుందంటే ఏదో ఉంది ఎవరినో గలవడానికి వెళ్తుంది అని అనుమానం పెరిగిపోయింది పెంచుకున్నాడు ఇలా పెంచుకొని ఏం చేశారు తరచూ గొడవలు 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 ఎట్ వెళ్తున్నావు చెప్పు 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 ఒక ఎన్నిసార్లు భరిస్తారు ఎవరైనా సరే ఒకసారి తిరగబడతారు ఏంది ఆ ఎందుకు కొడుతుంది ఎందుకు కొడుతున్నావు నీకు నమ్మకం లేదు నా పైన అలాంటప్పుడు వదిలేయి విడాకులు ఇచ్చేయి అంతగా ఇష్టం గొడ్డు బాధినట్టు బాధితున్నావు నీకు ఏం పాపం చేశా అని చెప్పి తిరగబడతారు నాకే ఎదురు తిరుగుతావా అని కూడా విజృంభించే వాళ్ళు ఉంటారు విజృంభించినా కూడా మరి ఇంత కిరాతకంగా ఆవిడ్ ఏం చేసాడు అంటే చూస్తా ఉండు దీని సంగతి చెప్తాము అన్నట్టుగా ప్లాన్ వేసి పండగ రాగానే మొన్న పండగకి పిల్లల్ని ఇద్దరిని వాళ్ళ ఆ ప్రకాశం జిల్లాకి పంపాడు అత్త మామల ఇంటికి పంపించేసి భార్యనేమో ఇక్కడే ఉండింది మరి ఆల్రెడీ కొట్టి మంచంలో చంపి శవం పెట్టాడా ఏంటో మనకు తెలియదు ఇప్పటి వరకు అయితే పిల్లల్నే పంపితే తల్లితో తల్లితో పాటు పంపాలి మేము ఇదిగో వస్తామో అదిగో వస్తామో ఏదో చెప్పారు అత్త మా వాళ్ళు కూడా ఏమనుకుంటారు పాపం పెళ్ళై ఏళ్ళు ఏంది కదా వాళ్ళకంటే ఒక ప్రైవసీ ఉంటుంది కదా ఏ పండుగ సందర్భం దొరికింది పోనీలే అల్లుడు కూతురు కొంచెం ఎటన్నా ఫ్రీగా వెళ్తారు ఏకాంతంగా గడుపుతారని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు అర్థం చేసుకుని వదిలేసి జరిగింది పదహారో తారీఖు జరిగితే ఇప్పుడు వెలుగులోకి వచ్చింది ఆ ఏం చేశాడు మళ్ళీ ఇలాగే ఘర్షణ పడ్డాడు పిల్లల్ని చంపేశాడు చంపేసిన తర్వాత ఇప్పుడు దొరికిపోతాం కదా మళ్ళీ పిల్లలు పండగకి పిల్లలని తేవాలి ఎందుకంటే వాళ్ళకి స్కూల్లో గట్రా ఉంటాయి తీసుకొచ్చి ఆ మటన్ కోసే కత్తి మనం ఆవకాయ కోసే కత్తులు ఉంటాయి కొంచెం పెద్ద సైజు ఆ దాంతో ముక్కలు ముక్కలు ముక్కలుగా నరికేస్తాడు బోన్స్ కూడా కట్ అయ్యే రేంజ్ లో మొత్తం చాలా ముక్కలుగా నరికి ఆ వాటర్ హీటర్ బకెట్ లో బాగా వేడి మరగబెట్టి మరగబెట్టి ఆ దాన్ని అంతా ఒక టైప్ ఆఫ్ మాంసం బాగా ఉడికితే ఎలా ఉంటది బోన్స్ లాగా మాంసం వేడేలాగా చేశాడు బోన్స్ ని మాంసాన్ని సపరేట్ చేశాడు దీన్ని ఇంకా ఇంకా దఫ దఫాలుగా ఉడికించి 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 మొత్తం హలీం లాగా తయారు చేసి అప్పుడప్పుడు చిన్న చిన్న కవర్లలో వేసి ఇంత ముద్ద అంత ముద్ద ఆ మీర్పేట్ దగ్గరలో ఉన్న చెరువులో అక్కడ అక్కడ పడేసాడు ఇంత ఘోరంగా కొంచెం డ్రైనేజ్ లో పడేసాడు ఇంకెక్కడో పడేశాడు అది వెళ్ళిపోతా ఉండాలన్నమాట డ్రైనేజ్ లో కలిసి ఒకేసారి అంత వేస్తే ఎవరికి అనుమానాలు వస్తాయి కొన్ని దఫ దఫాలుగా చేశాడు ఇప్పుడు బోన్స్ బోన్స్ అన్న తెలుస్తాయి దాన్ని కూడా ఏం చేసాడు బాగా కాల్ చేసి పౌడర్ చేసాడు దంచి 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 పౌడర్ చేసి ఆ పౌడర్ ని కూడా ఆ చెరువులో అక్కడక్కడ అక్కడక్కడక్కడ పడేసాడు అసలు ఆనవాళ్ళు లేకుండా ఎలాంటి ఆనవాళ్ళు లేకుండా ఇప్పుడు వెళ్ళి ఆ ఏం చెప్పాడు మీ అమ్మాయి పదహారో తారీఖు నా బయటికి వెళ్ళింది ఇప్పటి వరకు రాలేదు ఇందుకే నేను ఆవిడతో తరచు గొడవ పడుతా ఉంటా ఇంతకు ముందు కూడా అలాగే ఊ అంటే అంటే బయటికి వెళ్ళేది ఎక్కడికి వెళ్ళావంటే సరైన సమాధానం సరైన సమాధానం ఇచ్చేది కాదు మొన్న గట్టిగా అడిగేసరికి చూసింది చూసింది ఎవరితోనో వెళ్ళిపోయింది చూడు ఇది మీ వంశము ఇది మీ ఇది మీ పెంపకం ఇది అని చెప్పి వాళ్ళని తిట్టడం ఓకే సరే బాబు ఎక్కువ ఆవేశపడకు పాపం నిజంగానే ఎక్కడికన్నా వెళ్ళిందా పాపం అమ్మాయికి ఏమన్నా అయిందో కూడా తెలియాలి కదా ఊరికే నింద వేయడం ఎందుకు ఏమన్నా అయ్యి కూడా ఉండొచ్చు ఎక్కడైనా ఏమైనా అయిందా ఒక కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి పిల్లలతో సహా అత్తమావలు గురుమూర్తితో సహా వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు పలానా మా వెంకట మాధవి అనే మా పెద్ద కూతురు కనబడట్లేదండి అని అల్లుడు కూడా సంతకం చేశాడు పోలీసులకు అర్థం కావట్ల వీడినే ఏమైనా చేసి ఉంటాడని ఎప్పుడైనా సరే ఈ కొనలో అట్లా అనుమానిస్తారు ఖచ్చితంగా చుట్టుపక్కల ఇరుగు పొరుగు వాళ్ళని అడిగితేనేమో అవునండి తరచూ గొడవలు పడేవాళ్ళు ఘర్షణ వాతావరణం ఉంటుంది వీళ్ళ ఇంట్లో ఎప్పుడు అరుపులు కేకలు వినపడతా ఉండేవని చెప్పారు ఇతన్ని అడిగితేనేమో నాకేం తెలియదు అంటున్నాడు సీసీటీవీ ఫుటేజ్ గమనిస్తే పదహారో తారీఖు ఆవిడ బయటికి వెళ్ళిన లేవు అసలు ఇంటి నుంచి బయటకు వచ్చింది లేదు లేదు ఓకే వీడిని చూస్తేనేమో పలు దఫ దఫాలుగా అటు ఇటు తిరుక్కుంటూ భయం భయంగా కవర్లు కవర్లు కూడా పోతున్నాడు వస్తున్నాడు గార్బేజ్ కవర్స్ ఉంటాయి కదా బ్లాక్ కలర్ వాటిని కట్టేసి అలా వెళ్తూ వెళ్తూ ఉన్నాడు చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు చెత్త ఎప్పుడు లేదా కూడా అలా పడేయడానికి లేదు నువ్వు అపార్ట్మెంట్ లోనో ఇండిపెండెంట్ హౌస్ లోనో ఎప్పుడు ఎక్కడున్నా కూడా ఆ వాచ్మెన్ లో వాళ్ళు గార్బేజ్ క్లీనర్స్ వచ్చే పట్టుకెళ్ళిపోతారు మనకి తడి చెత్త పొడి చెత్త రేంటి ఇచ్చారుగా తీసుకెళ్తారు వాళ్ళు లేదా అపార్ట్మెంట్ కింద డ్రమ్ ఉంటుంది పెద్దది అక్కడ పడేస్తావు ఇన్ కేసు ఉన్న కాలనీ అయినా సరే ఆ వీధి చివర పడేస్తాం చెత్తని నువ్వు బండ్లు ఎక్కించుకొని ఏడుకో వెళ్ళి పడేయాల్సిన అవసరం లేదు అంతగా ఏముంటాయి సో అలా గమనించారు అన్నమాట వీడిని పట్టుకొని ఎంటర్ అయ్యింది ఎందుకు ఇలా వెళ్తున్నావు వెళ్తున్నావు అంటే చెప్పేశాడు ఒప్పుకున్నాడు నిజం అవుతారు వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు ఎంక్వైరీ చేస్తే చెప్పేశాడు నేనే చంపాను చంపి ఏం చేసావరా శవాన్ని ముక్కలు ముక్కలుగా నరికాను ఉడికించాను కుక్కర్లో ఉడికించి వాటర్ హీటర్ లో ఉడికించి మాంసాన్ని బోన్స్ ని వేరు చేసి దాన్ని కాల్చి పొడి చేసి ఇలా పడేశాను మాంసాన్ని అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఆ డ్రైనేజ్ లో ఈ డ్రైనేజ్ లో వేసుకుంటే వేసుకుంటే వెళ్ళాను అని చెప్పాడు సరే అంతవరకు బాగానే ఉంది ఇప్పుడు పోలీసులకు ఏంటి నువ్వు వీడిని నిజం ఒప్పుకున్నాడు కోర్టులో వీడిని ప్రవేశపెట్టాలి వీడు నేరం చేశాడని చెప్పడానికి ఇంట్లో ఇంత మాంసం ముద్ద దొరికినా చాలు పోలీసులకి డిఎన్ఏ టెస్ట్ చేసి ఇది చనిపోయింది పలానా వెంకట మాధవే భర్త చంపాడని చెప్పడానికి పోలీసులకు పెద్ద సవాల్ అయిపోయింది ఏ డ్రైనేజ్ లో వెతుకుతారు ఆ పొడిని ఎక్కడ వెతుకుతారు కోర్ట్లో ప్రవేశపెట్టాలి ఆధారాలు ఉండాలి ఉండాలి ఆధారాలు అనేవి సేకరించే పని లో ముందు ఉండొచ్చు ఇంత తెలివా అంటే ఆర్మీ జవాన్ అంటే మై గాడ్ అసలు పోలీసే పోలీస్ ఉంటది వాళ్ళ దగ్గర మరి మామూలు తెలివి కాదు అసలు ఎక్కడ ఏ ఆధారాలు లేకుండా క్లీన్ గా అన్ని చేరిపేసుకున్నాడు చంపింది నువ్వనే తెలుసు ఒప్పుకుంటాడు కూడా కాకపోతే ఇప్పుడు ఏంటి వీడి ధైర్యం ఏంటో తెలుసా ఇప్పుడు నేను అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారు కోర్టులో నీ తరఫున ఒక లాయర్ వాదిస్తాడు లేదండి ఎలాంటి ఆధారాలు లేవు వీడు చేసాడని అని చెప్తాడు నీకు బయటకు వచ్చేస్తావు తర్వాత కూడా కొట్టేస్తారు మళ్ళీ ఇక్కడ పిల్లలు కూడా ఉండిపోతారు కదా అంతే పిల్లల్ని పుట్టే నిజంగా మనం ఖచ్చితంగా గమనించాలి ఇంత క్రూరంగా చంపాల్సిన అవసరం ఉంటది అనుమానం వస్తే ఒక వ్యక్తిని అదే అంటున్నా అనుమానం వస్తే వదిలేయి నీ బతికేదా నువ్వు బతుకు ఆవిడ బతికేది ఆవిడ బతుకుద్ది లేదా పుట్టింటికి వెళ్ళొద్ది పుట్టింటి వాళ్ళన్నా చూసుకుంటారు కదా పెద్ద విషయం ఏమని చెప్పు వదిలేసే రోడ్డు మీద వదిలే ఆ బతికేది ఆమె బతికేస్తుంది అంత క్రూరంగా చంపాల్సిన అవసరం ఏంటి ఇప్పుడు చిన్న పిల్లలకి తల్లి లేకుండా పోయింది ఆవిడ తల్లిదండ్రులు ఇంకా బతికే ఉన్నారు వాళ్ళకేమో కూతురు లేకుండా పోయింది ఒక సిచ్యువేషన్ మళ్ళీ అన్న వాళ్ళ ముగ్గురు సంతానం ఆ మిగతా ఇద్దరికి కూడా ఒక అక్క లేకుండా పోయినా ఇది పరిస్థితి బట్ ఇలాంటి వాళ్ళని అంటే పోలీసులు ఏం చేస్తారు మహా అయితే నాలుగు తన్నారు జైల్లో పడేస్తారు నిజం అయిపోయింది అంతకు నుంచి ఏమి చేయరు వీడికి ఎలాంటి శిక్ష ఇప్పుడు వీడికి శిక్ష పడాలంటే మనకు అక్కడ ఆధారాలు కావాలి ఆధారాలు లేకుండా కోర్టు ఎలాంటి శిక్ష విధించదు సో ఈ రేంజ్ లో అయితే చేసేసాడు ఒకటే ఒక ఆధారం ఉంటది సిసిటివి ఫుటేజ్ లో కవర్లు పట్టుకొని ఎట్టయితే చెత్త అంటాడు అంతే హండ్రెడ్ పర్సెంట్ చెత్త పడేడానికి వెళ్తున్నాం అని అంటాడు వీడు గెలుస్తాడు రేపు కోర్టులో ఇప్పుడు సమాజం మొత్తంలో ఓడిపోయినా దేశం మొత్తంలో ఓడిపోయినా వీడు రేపు కోర్టులో గెలుస్తాడు అంటే ఇక్కడ మనము అంటే ఇండియాలోని లాను చూస్తే బలహీనంగా ఉంది అనుకోవచ్చా ఒక రకంగా బలహీనంగా ఉంది అంటే అందరికి అనుకూలంగా ఉంది అనుకోవాలి అనుకూలంగా ఉంది అనుకోవాలి బలహీనంగా లేదు అంటే తప్పు చేసిన వాడికి కూడా ఎవరికైనా సరే తప్పు చేసిన వాడికైనా ఒప్పు చేసిన వాడికి అందరికి అనుకూలంగా ఉంది అంటే ఇట్లా కోర్టులు చట్టాలు అనుకూలంగా ఉండడం వల్లనే ఇండియాలో ఇంత క్రైమ్ రేట్ పెరుగుతుందనుకోవచ్చా అనుకోవచ్చా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మొన్న ఐపీసీ తీసేసి ఇప్పుడు బిఎన్ఎస్ వచ్చింది ఏది ఏం చేసినా సరే నేరాలాగట్ల ఘోరాలాగట్ల జరిగేవి జరుగుతానే ఉన్నాయి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन शौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट शौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन